సో దేశంలో చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరొకసారి ధర అయితే తగ్గించడం జరిగింది. గ్యాస్ సిలిండర్లు ధరలు అయితే మళ్ళీ తగ్గినాయి అనమాట. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం గ్యాస్ వినియోగదారులతో దోబూచులాట అయితే ఆడుతూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రతిసారి కూడా గ్యాస్ సిలిండర్ ధర విషయంలో డబ్బులు తగ్గిస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా గృహ వినియోగదారులకు కావాల్సిన విధంగా అయితే తగ్గించట్లేదు. ప్రభుత్వ రంగ చమురు సంస్థలు కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ను దాదాపు 70 రూపాయలు అయితే తగ్గించాయి. ప్రతి నెల వంట గ్యాస్ ధరలను చమురు సంస్థలు Indian Oil Corporation, Bharat Petroleum Corporation, Hindustan Petroleum కార్పొరేషన్లో సమీక్షిస్తూ ఉంటాయి. మే 1న జరిపిన సమీక్షలో కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధరను ఇక్కడ వీరు చూసుకుంటే 19 రూపాయలు తగ్గించారు. దాదాపు 70 రూపాయలు తగ్గించిన తర్వాత కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధర న్యూఢిల్లీలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా 1600 అయితే ఉంది. అయితే ఒక పక్కన గ్యాస్ వినియోగదారులకు సంబంధించి 14 కిలోలు ఏదైతే ఇంట్లో వాడుకుంటారో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గృహ వినియోగదారుల సిలిండర్లు ఎలాంటి మార్పు లేదు. 14.2 కిలోల గృహ వినియోగదారుల ఎల్పిజి సిలిండర్ ధర మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో దాదాపు 800 నుంచి 850 వరకు కూడా ఉంటుందన్నమాట. అయితే మరి ఇంధన సంబంధించి ధరలు అంతర్జాతీయంగా కొంతవరకు తగ్గినప్పటికీ అది ఓన్లీ గృహ వినియోగదారులకు తగ్గించకుండా వీరు ఏం చేశారంటే ఓన్లీ వాణిజ్య సిలిండర్లకే 70 రూపాయలు అయితే తగ్గించడం జరిగింది. ఇది వాళ్ళు చాలా చాలా దారుణం అయితే అనమాట. ఎందుకంటే ధరలు తగ్గినప్పటికీ కూడా గృహ వినియోగదారులు సిలిండర్ తగ్గించకుండా వాణిజ్య అవసరాలకు వాడే సిలిండర్లు అయితే తగ్గిస్తున్నారు. సో అందువల్ల గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వినియోగదారు వారందరూ కూడా నష్టపోతూ ఉన్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.